Welcome back. America అధ్యక్షుడు ట్రంప్కు పిచ్చి పీక్స్కు చేరుకుంది. మిత్రదేశాన్ని వదిలిపెట్టి శత్రు దేశానికి సహాయం చేస్తున్నాడు. వాస్తవానికి అమెరికాకు చైనా అంటే ముందు నుంచే పడదు. డ్రాగన్ పేరు వింటేనే అమెరికన్లకు ఎక్కడో కాలుద్ది. అలాగే ఇండియా అమెరికాకు అత్యంత మిత్రదేశం. ఇరు దేశాల మధ్య సఖ్యత ఉంది. కానీ డొనాల్డ్ విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. భారత్పై యాభై శాతం సుంకాలు విధించాడు. దోస్తు అంటూనే వెన్నుపోటు పొడిచాడు. చైనాతో మాత్రం చెడ్డీ దోస్త్ అన్నట్టు వ్యవహరిస్తున్నాడు. సుంకాలు లేవు, సంబంధాలు ఉన్నాయంటూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. అమెరికా అధ్యక్షుడి ఒంటెత్తు పోకడలకు కారణమేంటి? చైనాతో సయ్యాటలాడటానికి మాస్టర్ ప్లాన్ వేశాడా?
చైనా విషయంలో అమెరికా అధ్యక్షుడి ద్వంద్వ వైఖరి. శత్రువుకు సాయం, మిత్రుడికి ద్రోహం చేస్తున్న ట్రంప్. పోటీకొస్తే బీజింగ్ వినాశనం తప్పదని పరోక్ష హెచ్చరికలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ మధ్య చేస్తున్న కొన్ని ప్రకటనల ద్వారా ట్రంప్కి పిచ్చి పట్టిందా అనే అనుమానం కలుగుతుంది. ఈయన అమెరికా అధ్యక్ష పదవిలోకి వచ్చాక భారతదేశంపై కూడా అనేక టారిఫ్లను విధించాడు. దానితో భారత స్టాక్ మార్కెట్లు కూడా అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయి. ఇకపోతే ప్రపంచంలోనే అత్యంత బలమైన సంపన్న దేశాలలో అమెరికాతో పాటు చైనా కూడా పోటీ పడుతూ ఉంటుంది. ఇక ప్రస్తుతం ఈ రెండు దేశాల మధ్య కూడా సఖ్యత ఏమీ లేదు. అయితే చైనాతో వాణిజ్య యుద్ధం గురించి ట్రంప్ ఇప్పుడు ఓ కీలక ప్రకటన చేశారు. బీజింగ్తో తాము గొప్ప సంబంధాలు కొనసాగించాలనుకుంటున్నట్లు తెలిపారు. అయితే చైనా కంటే తమ ఆధిపత్యమే ఎక్కువన్నారు. ఈ విషయంలో పోటీకొస్తే బీజింగ్కు వినాశనం తప్పదని ట్రంప్ పరోక్షంగా హెచ్చరించారు. ఈ ఏడాది చివర్లో లేదా ఆ తర్వాత కొంతకాలానికి తాను చైనా పర్యటనకు వెళ్తానని, ఇరు దేశాల మధ్య అద్భుత సంబంధాలు ఉండబోతున్నాయని తెలిపారు. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న వాణిజ్య విభేదాల్లో బీజింగ్ కంటే వాషింగ్టన్ బలంగా ఉందని అన్నారు. చైనా వద్ద కొన్ని కార్డులు ఉన్నాయని, కానీ తమ వద్ద అంతకంటే అద్భుతమైన కార్డులు ఉన్నాయని తెలిపారు. కానీ వాటితో తాను ఆడాలనుకోవట్లేదని, ఒకవేళ ఆడితే చైనా నాశనమవుతుందని వార్నింగ్ ఇచ్చారు. అందుకే ప్రస్తుతానికి ఆ కార్డులు నేను ఆడనని ట్రంప్ వెల్లడించారు. కాగా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుందని భారత్పై యాభై శాతం సుంకాలు విధిస్తూ ఉత్తర్వులపై సంతకాలు చేశారు. మిత్రదేశం అంటూనే వెన్నుపోటు పొడిచారు ట్రంప్. రష్యా నుంచి చమురు దిగుమతి కారణంగా సుంకాలు పెంచుతున్నట్లు ప్రకటించారు. కానీ శత్రుదేశం చైనాపై మాత్రం దయచూపుతున్నారు. చైనాపై అదనపు సుంకం విధించే నిర్ణయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొంభై రోజుల పాటు వాయిదా వేశారు. అమెరికా చైనా సుంకాల గడువును నవంబర్ తొమ్మిది వరకు పొడిగించినట్లు ట్రంప్ సోషల్ మీడియా పోస్టులో తెలిపారు. ప్రస్తుతం చైనాపై అమెరికా ముప్పై శాతం సుంకం విధించింది. ఏప్రిల్లో చైనాపై రెండు వందల నలభై ఐదు శాతం వరకు సుంకం విధిస్తామని అమెరికా బెదిరించింది. దీనికి చైనా స్పందిస్తూ అమెరికాపై నూట ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామని చెప్పింది. ఈ నేపథ్యంలో అమెరికా చైనా పట్ల దయచూపింది.
వాస్తవానికి రష్యా నుంచి భారత్ అధికంగా చమురును కొనుగోలు చేస్తుందని ట్రంప్ వాదించారు. అయితే డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు జులై రెండు వేల ఇరవై ఐదు మధ్య రష్యన్ చమురును చైనా నలభై ఏడు శాతం, భారతదేశం ముప్పై ఎనిమిది శాతం, ఈయూ దేశాలు ప్లస్ టర్కీ ఆరు శాతం చొప్పున కొనుగోలు చేస్తున్నాయి. భారత్ రెండో స్థానంలో ఉన్నప్పటికీ చైనా అత్యధికంగా కొనుగోలు చేస్తుంది. భారత్ మాత్రమే అత్యధికంగా కొనుగోలు చేస్తుందనే ట్రంప్ వాదన పూర్తిగా తప్పు. భారత్ పరిమితుల్లో వ్యాపారం చేస్తుంది. కానీ ప్రపంచ స్థాయిలో ఇంత పెద్ద కపటత్వం ఎందుకు, లేనిది ఉన్నట్లుగా ఎందుకు కల్పిస్తున్నారు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక ఆగస్టు పన్నెండున చైనాపై విధించిన సుంకాలను తొంభై రోజుల పాటు పొడిగించారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య చర్చలు నడుస్తున్నాయి. అరుదైన ఖనిజాల సరఫరాను నిలిపివేస్తే చైనాపై రెండు వందల శాతం సుంకాలు విధించేందుకు కూడా వెనుకాడబోమని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఆటోమొబైల్, రక్షణ రంగానికి అవసరమైన మ్యాగ్నెట్స్ సరఫరాను చైనా కొనసాగించాల్సిందేనని ట్రంప్ స్పష్టం చేశారు. మరోవైపు దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్తో ట్రంప్ భేటీ అయ్యారు. కొరియా ద్వీపకల్పంలో ట్రంప్ శాంతిని పునరుద్ధరించగలరని విశ్వసిస్తున్నానని మ్యూంగ్ తెలిపారు. అప్పుడు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్తో మీరు భేటీ అవ్వొచ్చని స్పష్టం చేశారు. దీనికి ట్రంప్ బదులిస్తూ కిమ్తో భేటీకి తాను కూడా ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాదిలోనే ఆ సమావేశం జరుగుతుందని ఆకాంక్షించారు. అందరికంటే కిమ్ గురించి తనకే ఎక్కువ తెలుసని అమెరికా అధ్యక్షుడు వ్యాఖ్యానించారు. గతంలో ఉత్తర కొరియా అధినేతతో ట్రంప్ మూడుసార్లు భేటీ అయ్యారు. అమెరికా టెక్ కంపెనీలపై పలు దేశాలు విధిస్తున్న డిజిటల్ పన్నులపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడిగా తమ టెక్ కంపెనీలపై పన్నుల రూపంలో జరుగుతున్న దాడులకు ఎదురు నిలబడతా. డిజిటల్ పన్నులు, డిజిటల్ సర్వీసెస్ చట్టాలు, డిజిటల్ మార్కెట్ రెగ్యులేషన్స్ ఇలాంటి అమెరికా టెక్నాలజీకి హాని చేసేందుకు ఉద్దేశించినవే. చైనా కంపెనీలపై ఎలాంటి పన్నులు వేయకుండా వివక్షపూరితంగా అగ్రరాజ్య సంస్థలను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఇది ఆగాలి, లేదంటే ఆయా దేశాలపై అదనపు టారిఫ్లు తప్పవు. మా సంస్థలు మీకు పిగ్గీ బ్యాంకులు కావు. అమెరికాను, మా టెక్ కంపెనీలను గౌరవించండి, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ట్రంప్ హెచ్చరించారు. వాస్తవానికి ఇప్పటికే అగ్రస్థానంలో ఉన్న దేశాలు భారత్ను ఇష్టపడవు. ఎందుకంటే భారత్ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుందని భయం. అందుకే ఇతర దేశాలు నిశ్శబ్దంగా రష్యాతో వ్యాపారం చేస్తున్నప్పటికీ నిజాయితీగా వ్యాపారం చేస్తున్న భారత్ను మాత్రమే నిందిస్తున్నారు. చైనా భారత్ కంటే ఎక్కువగా రష్యాతో వ్యాపారం చేస్తుంది. కానీ ట్రంప్ మాత్రం భారత్ పైనే ఫోకస్ పెట్టారు.